నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఈరోజు యొక్క ఎక్స్ట్రాడినరీ రెసిపీతో వచ్చాను, ఎందుకంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం ఇది. అంటే ఎప్పుడు బోర్ కొట్టినా, ఏదైనా తినాలి అనిపించకపోయినా, ఎన్ని వెజిటేబుల్స్ తినాలి అనిపించకపోయినా నేను చేసుకునేది వెరీ ఫ్రీక్వెంట్గా, చాలా ఇష్టం మా ఇంట్లో ఇవి. సో నేను మీకు చూపిస్తాను ఏం చేయాలి, ఎలా చేసుకోవాలని. చాలామందికి అసలు ఇదేంటో కూడా తెలిసి ఉండదు. ఇవి రైస్ పేపర్స్ అంటారు, రైస్ పేపర్లతో చేస్తారు. ఆన్లైన్లో దొరుకుతాయి, యూజువల్ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతాయి. మనం మంచిగా ఒక్క దాంట్లో ఇన్ని వెజిటబుల్స్ వేసుకొని తినవచ్చు, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ పొయ్యి ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసేసుకొని చేసుకోవడం కూడా చాలా సింపుల్. మళ్ళీ దీంట్లో ఇది కొంచెం వేడవనిద్దాము. వేడైన తర్వాత చూసారా నా ఫేస్లో సంతోషంగా అనిపిస్తుంది ఈ రెసిపీ చూపిస్తుంటే. ఎందుకో ఏమో మా ఇంట్లో నిజంగా చాలా ఇష్టం మాకు ఈ తినడం ఇవంటే. మీరు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. మీరు చాలా లైట్గా తిన్న రోజు మీకు స్నాక్ తినాలనిపిస్తుంది, ఏదైనా స్పెషల్గా అన్నా కూడా చేసేసుకోవచ్చు. ఎర్లీ డిన్నర్ స్నాక్ బదులు 5 o'clockకి నాకు యూజువల్గా ఆ టైంలో ఆకలి వేసింది అనుకోండి, ఒకవేళ క్లాస్ లేనప్పుడు ఫ్రైడే, సాటర్డే, సండే ఆ టైంలో నాకు ఎప్పుడైనా ఆకలి వేస్తే 5 o'clockకి ఇంకా ఎర్లీ డిన్నర్స్ అదే కంప్లీట్ అయిపోతుంది, ఇంకా డన్. సో ఆ టైంలో కూడా మీరు తీసుకోవచ్చు, మీకు ఎలా అంటే అలా. బ్రేక్ఫాస్ట్ అయినా సరే, లంచ్ అయినా సరే, డిన్నర్ అయినా సరే, మీ ఇష్టం. దీంట్లో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇది గోలిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకున్నాము. దీంట్లో కూడా అంతే, మీరు ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్నవన్నీ వేసుకోవచ్చు. పీస్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, టమాటో వేసుకోకండి. టమాటో వేసుకుంటే టేస్ట్ అంతా మారిపోతుంది. సో టమాటో కాకుండా మిగతా ఏదైనా సరే. నేను యూజువల్గా ఇంట్లో ఏం చేస్తానంటే పీస్ వేసుకుంటాను బాగా. దీంట్లో పసుపు వేసుకుంటున్నాను.
కొంచెం సాల్ట్ కూడా తగినంత, జస్ట్ కొంచెం. ఇప్పుడు క్యారెట్ వేసేసుకోండి. మీకు అనిపిస్తుంది ఇంత చేసుకున్నట్టు అనిపిస్తుంది. లిటరల్లీ నేను ఇంట్లో ఇద్దరికి చేస్తాను అంతే. మా ఇద్దరికి చేసుకున్నప్పుడు మేము ఇన్ని క్యారెట్లు, ఇంత బీట్రూట్, ఇన్ని వెజిటేబుల్స్ అన్నీ ఇట్లా లేచిపోతాయి, మొత్తం ఎగిరిపోతాయి అంత. సో ఎంత వేసుకున్నా ఏం కాదు. దీంట్లోనే ఇప్పుడు బీట్రూట్ వేసుకుందాము, గ్రేట్ చేసిన బీట్రూట్. నేను ఎక్కడైనా బయట రెస్టారెంట్స్లో కనిపించినప్పుడు నన్ను దగ్గరకు వచ్చి కొంతమంది ఫాలోవర్స్ కానీ మన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే అడుగుతూ ఉంటారు, మేడం మీరు బయట కూడా తింటారా అని. బయట ఎందుకు తిననండి, నేను కూడా మనిషినే కదా అంటూ ఉంటాను నేను. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే మనకి ఒక బ్యాలెన్స్ ఉంటే చాలు. కానీ ఇంట్లో తిన్నప్పుడు మాత్రం మంచిగా ఇష్టంగా తింటాను, నాకు ఫుడ్ అంటే ఇష్టం, ఇష్టంగా తింటాను, డిసిప్లైన్గా మాత్రం ఉంటాను, టైమింగ్స్ పెట్టుకుంటాను, అది మాత్రం క్రాస్ చేయను. ఎందుకంటే వెయిట్ ఏముందండి, ఓ రోజు ఒక కేజీ ఎక్కువ ఉంటాం, మళ్ళీ తగ్గుతాం కావాలంటే. కానీ హెల్త్ ఇంపార్టెంట్. మనకి హెల్దీ ఫుడ్ తిని ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నప్పుడు, యోగా చేస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎస్పెషల్లీ నాకు ఆ రోజు కొంచెం క్రాంకీ ఉన్నాను అనుకోండి, వెంటనే అంటారు యోగా ప్రాక్టీస్ చేసుకోలేదని. నాకు కూడా తెలుస్తూ ఉంటుంది, కొంచెం మూడ్ స్వింగ్స్ అయి ఉండొచ్చు, నా బాడీ ఫ్రీనెస్ అయి ఉండొచ్చు, చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు కంటిన్యూస్ యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు బాడీ అంతా ఫ్రీగా అయిపోవడము, తినింది బాగా అరగడం, ఇలాంటివి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మనకి అలా బయట కూడా తినొచ్చు, ఏదైనా చేయొచ్చు. అంటే 15 డేస్కి ఒకసారి కంపల్సరీ మేము లంచ్కి వెళ్తాం, బయటకు వెళ్తాము. నాకు చాలా ఇష్టం అలా కొత్త కొత్త ఫుడ్స్ ట్రై చేయడం అంటే. సో మనం బ్యాలెన్స్గా తింటూ ఎప్పుడన్నా ఒకసారి మంచిగా అలా ఎంజాయ్ చేసినా కూడా ఏమీ వెయిట్ గెయిన్ అవ్వము. ఏం చేస్తారు చాలా మంది అంటే, ఇప్పుడు 3 నెలలు వెయిట్ లాస్ ప్రాసెస్లో ఉన్నారనుకోండి, ఆ ప్రాసెస్లో ఒక్కసారి అనుకోకుండా బయట తిన్నారో లేకపోతే ఒక ముద్ద ఎక్కువ తింటే చాలా టెన్షన్ అయిపోతూ ఉంటారు. నాకు ఒక్క విషయం చెప్పండి, మీరు అలా లైఫ్ లాంగ్ ఉండగలుగుతారా? అంటే లైఫ్ లాంగ్ మీరు ఒక ముద్ద ఎప్పుడు ఎక్కువ తినకుండా, ఒక ముద్ద ఎక్కువ తింటే అలా టెన్షన్ పడుతూ ఉంటారా? అంటే ఓన్లీ 10 కిలోలు తగ్గితే చాలా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైతే సరే మన బ్యాడ్ లైఫ్ స్టైల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో, మీరు మళ్ళీ బ్యాడ్ లైఫ్ స్టైల్లోకి వెళ్తే మళ్ళీ అవే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని ఒక బ్యాలెన్స్ క్రియేట్ చేసుకుంటే చాలు, లైఫ్ లాంగ్ అలానే తింటే చాలు, అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి, హాయిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మిల్ మేకర్ నానబెట్టుకోండి. సోయా నానబెట్టుకున్న తర్వాత దాన్ని మొత్తం పిండేసి, వాటర్ అంతా పిండేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను నా కిచెన్లో అంటే ఇప్పుడు మా స్టూడియోలో మా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసాను కదా, మీరు కూడా ఇంకేమైనా యాడ్ చేసుకోండి. ఒక టమాటో ముక్కలు వేయకండి అంతే. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము.
మీకు తగినంత సాల్ట్ వేసుకోండి, మీ రుచికి తగినంత. కొంచెం కారం, కారపొడి వేసుకున్నా సరే మిరపకాయలు వేసుకున్నా సరే మీ ఇష్టం. కారపొడి వేసుకుంటే ఏంటంటే కారం తగలదు కదా, ఇంకా మొత్తం ఈక్వేట్ అయిపోతుంది కాబట్టి ఏమనిపించదు. కొన్ని కొన్నిసార్లు మిరపకాయ తింటే ఇట్లా అనిపిస్తుంది కదా, అందుకని ఆ డిస్టర్బెన్స్ లేకుండా నేను ఇలా కూడా వేస్తాను. మీ ఇష్టం ఏదైనా సరే. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాము, తరిగిన కొత్తిమీర. మన స్టఫింగ్ రెడీ అయిపోయింది. దీంట్లో అంత ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరం ఏముంది సాహితీ గారు, అన్ని కూరగాయలు వేసారు అనుకుంటున్నారేమో. దీంట్లో పెట్టి అది మళ్ళీ కొంచెం రోస్ట్ చేసుకొని తిన్నప్పుడు భలే హ్యాపీ ఉంటుంది. ఫ్రోజన్ పీస్ కూడా తెచ్చుకోండి హ్యాపీగా, ఏమీ కాదు, కలర్ వేయకుండా మంచి దొరుకుతాయి. ఫ్రోజన్ పీస్ తెచ్చుకొని మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేకంటే, అంటే ఇలా మనం యూస్ చేసుకునే కంటే ముందు వాటర్లో నానేసుకొని తర్వాత యూస్ చేసుకోండి, ఏమీ కాదు. వాళ్ళు కరెక్ట్గా స్టోర్ చేస్తారు, కరెక్ట్ టెంపరేచర్స్లో. అది తీయడం కూడా ఫ్రెష్గా అప్పుడే తీస్తారు అనమాట, స్టోర్ చేసే ముందే తీస్తారు. సో అందుకని డెఫినెట్లీ మీరు అది మాత్రం తీసుకోవచ్చు. యూజువల్గా ప్యాకేజింగ్ ఫుడ్కి నేను చాలా చాలా అగెయిన్స్ట్. నా స్టూడెంట్స్కి కూడా ఫస్ట్ డే నేను కొంచెం క్లాస్ చెప్తాను, దాంట్లో చెప్పే విషయం ప్యాకేజింగ్ ఫుడ్స్ తీసుకోవద్దని. కానీ ఈ పీస్ అలా ప్యాకేజింగ్ ఫుడ్ కింద ఏమీ రాదు, ఓకేనా? సో చూసి తీసుకోండి. ఇది ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు రైస్ పేపర్స్ చెప్పాను కదా, ఇలా వాటర్ వేసుకొని ఎక్కువసేపు పెట్టకండి, జస్ట్ ఇలా తిప్పేసి వెంటనే తీసేయడమే. తీసేసి దీంట్లో మనం చేసుకున్న స్టఫ్ అంతా పెట్టేసుకుందాం. ఇలా స్టఫ్ పెట్టేసి ముడిచేసేయండి 4 టైమ్స్. ఇట్లా ఇటు సైడ్ ఒకటి, ఇంకొంచెం వేసుకోవచ్చు మనం స్టఫ్. యా, ఇంట్లో ఇప్పుడు నేను చేసుంటే ఇంత నీట్గా ఇలా స్టఫ్ చేసుకోను కదా, డైరెక్ట్ ఎక్కువ వెజిటేబుల్స్ వచ్చేలా చూస్తాను ఒక్క దాంట్లో నేను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నేను ఒక్కటి చేసి చూపిస్తున్నాను, ఒక పాకెట్ చేసి చూపిస్తున్నాను. మీరు ఎన్ని కావాలో మీకు ఎన్ని అవసరమో అన్ని పాకెట్స్ చేసేసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జస్ట్ మనకి స్ప్రెడ్ చేసేసి ఇది కొంచెం వేడయ్యాక మనం ఎన్ని పాకెట్స్ చేసుకుంటే అన్ని పాకెట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అవుతుంది, చాలా ఈజీగా అవుతుంది, తొందరగా కూడా అవుతుంది. మనం రోస్ట్ చేసుకుంటాం వెజిటేబుల్స్ని, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం మగ్గించి అవి మంచిగా కాగానే ఇందులో పెట్టేసుకొని వేయించడమే మళ్ళీ. యా, మనది వేడైంది కదా. ఇవి ఏంటంటే ఎక్కువసేపు వాటర్లో పెట్టొద్దు, రైస్ పేపర్స్ ఊరికే మెత్తగా అయిపోతాయి అనమాట, సడన్గా ఇరిగిపోతే క్రాక్ వస్తాయి. అందుకని ఎక్కువసేపు పెట్టాల్సిన పని లేదు. చూసారుగా, ఇలా కాసేపు ఉంచండి. ఇప్పుడు ఒక సైడ్ ఒక 2 నిమిషాలు. ఇవి మనము అసలు ఆయిలే వేసుకోవాలి అనుకోకపోతే మనం ఇడ్లీ చేసుకున్నట్టుగానే సేమ్ ఇట్లా అన్ని పాకెట్స్ లాగా చేసుకొని ఉడకబెట్టుకోవచ్చు కూడా. ఇలా స్క్వేర్ షేప్స్లోనో రెక్టాంగిల్స్ లాగానో తీసుకొని కొంచెం పెద్దగా ఒక స్టఫింగ్లో చేసేసుకొని మీరు ఉడకబెట్టుకొని తీసుకున్నా సరిపోతుంది.
ఇప్పుడు ఇటు సైడ్ చేసేసించాలి. చూసాక అయిపోయింది ఆల్రెడీ చేయడం కూడా. మనం ఎన్ని వెజిటేబుల్స్ తింటున్నా కూడా అసలు తింటున్న ఫీలింగ్ కూడా పెద్దగా రాదనమాట. సో మనం మస్తు వెజిటేబుల్స్ కన్జ్యూమ్ చేస్తాము, హ్యాపీగా హెల్దీగా ఉంటాము, వెయిట్ లాస్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది, టేస్ట్కి టేస్ట్ అన్నీ ఉన్నాయి కదా. సో అందరూ తినొచ్చు, ఇది ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా అందరూ తీసుకోవచ్చు. బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఎలా మేడం అసలు మాకే హండ్రెడ్స్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉంటాయి, ఎలా జాయిన్ అవ్వాలి మేడం క్లాసెస్లో, మాకు బ్యాక్ పెయిన్ ఉంది, నెక్ పెయిన్ ఉంది. కరెక్టే మీరు, ఎందుకంటే అన్ని ఆసనాస్ చేయరాదు బ్యాక్ అండ్ నీస్ పెయిన్ ఉన్నప్పుడు. సో ఇవి ఉన్న వాళ్ళ కోసం స్పెషల్గా ఒక మంచి ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాము. ఏంటంటే మీకు మొత్తం రికార్డింగ్స్ ఇస్తాను, మీకు ఆసనాస్ ఏ ప్రాక్టీస్ చేసుకోవాలో అవి చెప్తాను. మీరు దానివల్ల వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండడానికి, అవసరమైతే వెయిట్ కట్ అవ్వడానికి డైట్ ప్లాన్ కూడా ఇస్తాను. నేనే అపాయింట్మెంట్ ఇచ్చేసి మీకు ప్రాపర్ మీతో మాట్లాడి మీ హెల్త్కి తగ్గట్టుగా ఒక డైట్ ప్లాన్ కూడా ఇస్తాను. సో మీరు ఇంకెప్పటికీ ఆ రికార్డింగ్స్ చూస్తూ ఆ డైట్ ప్లాన్ కూడా ఫాలో అయిపోవచ్చు. మీకోసమే ఆ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాను. మీకు ఆ ప్రోగ్రామ్ ముందే ప్రీ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు కింద చూపిస్తున్న నెంబర్కి మా టీంకి కాల్ చేసి మీరు ప్రీ బుక్ చేసేసుకోండి. మేము స్టార్ట్ అయిపోయి మొత్తం రెడీ అవ్వగానే ఫస్ట్ మేమే మీకు కాల్ చేసేస్తాం. అయితే ఎవరు ఫస్ట్ కాల్ చేస్తే వాళ్ళకి ఆ బేసిస్లోనే ఇస్తాము. ఎక్కువ అపాయింట్మెంట్స్ తీసుకోలేము కదా, సో మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత బెటర్ మీకు. సో మన పాకెట్ రెడీ అయిపోయింది. సో చూసారు కదా, మనకు చాలా చాలా healthy and very very tasty pocket veg pockets ready అయిపోయాయి. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాకు చెప్పండి. మనం వెయిట్ లాస్ అంటే చాలా కష్టం అనుకుంటాము, డిసిప్లిన్ ఉంటే చాలు, మనకి హెల్దీగా మనకి టేస్టీగా తింటూనే వెయిట్ తగ్గొచ్చు, మన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు ఒక గైడెన్స్ ఉంటే ఏంటంటే ఏ టైంకి ఏం తినాలి, మీ బాడీకి ఏది సూట్ అవుతుంది అవన్నీ చెప్పుకుంటూ ఇప్పుడు యోగా చేపేస్తాం కదా, దాంతో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. యోగా మీరు ఎప్పుడైతే యాడ్ చేసుకుంటున్నారో మనకి ఎక్స్ట్రాడినరీ డిఫరెన్స్ వస్తుంది బాడీలో, ఫేస్లో, హెల్త్లో, ఎవ్రీవే. సో తప్పకుండా యోగా చేసుకుంటూ హెల్దీ ఫుడ్ తినండి, సంతోషంగా ఉండండి.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.